Praise the Lord. ప్రభునందు దేవుని ప్రియులారా, మీ అందరికీ కూడా ఒక గొప్ప శుభవార్త. సారపాక భద్రాచలం గ్లోరియస్ చర్చ్లో అక్టోబర్ 2వ తారీఖు ఉదయకాలం 8 గంటల నుండి సాయంత్రం 3 గంటల వరకు 7 గంటల నిరంతర ఉపవాస ప్రార్థన జరగబోతుంది. దేశ క్షేమం కొరకు, ప్రాంతాల రక్షణ కొరకు, మరి శాపగ్రస్తమైన జీవితాన్ని అనుభవిస్తున్న బిడ్డలకు విడుదల కొరకు, అనేక మంది మరి జీవితాల్లో అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగించడం కొరకు, సంఘ క్షేమాభివృద్ధి కొరకు మరి నిరంతర ప్రార్థన జరగబోతుంది. ఈ ప్రార్థనలో అనేక మంది ప్రార్థనా యోధులు పాల్గొని నిరంతర ప్రార్థన జరిగించబోతున్నారు. బలమైన శక్తివంతమైన దేవుని సన్నిధిని ప్రజలు అనుభవించబోతున్నారు. లెక్కింప శక్యము కాని మూలుగులతో మనలో ఉండి మన పక్షాన విజ్ఞాపన చేసి పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిని అనుభవించి ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థించబోతున్నారు. కనుక దేవుని బిడ్డలారా, ఈ ప్రార్థనలో మీరు పాల్గొనాలని ఆశిస్తున్నట్లయితే మీరందరూ కూడా కలిసి రండి. ఈ ప్రార్థనలు మనమందరం కలిసి ప్రార్థిద్దాం, దైవ దీవెనలు పొందుకుందాం. Praise the Lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని పిల్లలారా, మరి ఉదయమే లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారని నమ్ముతున్నాను. ప్రార్థన, వాక్యం మన జీవిత స్థితిగతులు మారుస్తాయి కనుక క్రమం తప్పకుండా వాటి మీరు పాటించాలని మనవి చేస్తున్నా. అలాగే ప్రతి ఉదయం దేవుని యొక్క వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారు కదా, మరి ఈ దినం కూడా శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకిచ్చారండి. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. యోబు గ్రంథము 22వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుకుందాం. ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును. Praise the Lord. దేవుని బిడ్డలారా, ఎంత శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకి ఇస్తున్నారు. ఈ రోజున దేవుడు మాట్లాడుతున్నారు, నీకు నేను సమాధానం కలుగు చేస్తానని. ఈరోజు ఎవరి జీవితంలోనైనా కుటుంబాల్లోనైనా ఈరోజు సమాధానం లేని పరిస్థితులు కదా. కారణం ఏంటంటే ఆర్థికపరమైన పోరాటాలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, కుటుంబంలో సమస్యలు కావచ్చు, అలాగే వ్యాపారాల్లో సమస్యలు, అలాగే మరి వ్యవసాయంలో సమస్యలు, ఇలాంటి అనేక రకాల సమస్యల చేత మరి అల్లాడిపోతూ సమాధానం లేకుండా బ్రతుకుతున్న దినాల్లో మనం ఉన్నాం కదండి. చాలామంది చెప్తారు, మాకు సమాధానం లేదండి, నెమ్మది ఉండట్లేదండి కుటుంబంలో. ఈ రోజున మరి కుటుంబంలో ఎన్నో సమస్యలు, శోధనల వల్ల, అలజడి వల్ల నెమ్మది లేకుండా ఉన్నామని చెప్తూ ఉంటారు. అలాగే దురాత్మ ప్రభావం, చీకటి ప్రభావం, ఇవన్నీ కూడా కుటుంబాల మీద దాడి చేయడాన్ని బట్టి సమాధానం లేని పరిస్థితి. మరి దేవుని బిడ్డలారా, మరి ఈ ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడుతున్నారు, నేను నీకు సమాధానం ఇస్తా, కానీ నువ్వు నాతో సహవాసం చేయి. అవునండి, మనం ఆయనతో సహవాసం చేసినట్లయితే, ఎవరితో? యేసయ్యతో మనం సహవాసం చేసినట్లయితే ఖచ్చితంగా ఆయనే మనకు సమాధానం ఇవ్వగలిగిన గొప్ప దేవుడు. ఇప్పుడు దేవుని బిడ్డ, అందుకే కదా లోకంతో సహవాసం చేసి సమాధానం కోల్పోయిన ఒక తల్లి, ఒక బిడ్డ మరి సమాధానం వెతుక్కుంటూ యేసయ్య దగ్గరకు వచ్చింది కదండి. అవును, లోకం, పాపం, శాపం, రోగాలు ఇవన్నీ మన యొక్క సమాధానాన్ని దోచేసుకుంటాయి. మరి యేసయ్యలో మాత్రమే సమాధానం ఉంది కదా. అందుకే ఆ తల్లి సమాధానం కోసం యేసయ్య దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడి, యేసయ్య నా ప్రతి పాపాన్ని క్షమించని దేవుని దగ్గర క్షమాపణ కోరుకున్నప్పుడు దేవుడు అంటున్నారు, యేసయ్య అంటున్నారు, సమాధానం గలదాని వైపు వెళ్ళు అని అన్నారు కదండి. అవునండి, సమాధానం ఎవరి దగ్గర ఉందంటే యేసయ్య దగ్గరే ఉందండి. ఆయన దగ్గర నువ్వు సహవాసం చేస్తే, ఆయనతో నువ్వు సహవాసం చేస్తే నీకు సమాధానం కలుగుద్ది దేవుని బిడ్డ. ఎందుకంటే యేసయ్యే నీకు సమాధానకర్త. ఆయన ఒక్కడే నీకు సమాధానం ఇవ్వగలిగిన వాడు, ఇంకెవరు ఇవ్వలేరండి. అందుకే మరి ఆయనతో సహవాసం చేయడానికి నిశ్చయించుకుంటారా? ఆయనతో సహవాసం చేస్తే నీకు సమాధానం కలుగుద్ది. అంటే అర్థం ఏంటంటే, నీ పరిస్థితులు ఏవైతే నీకు సమాధానం లేకుండా చేసినాయో ఆ యొక్క ప్రతికూలమైన పరిస్థితులన్నీ అనుకూలంగా మారిపోబోతున్నాయి. అందును బట్టి యేసయ్యకి thanks చెప్తారా? ఈ వాగ్దానం నాకు ఇచ్చినందుకు యేసయ్య వందనాలు డాడీ అని యేసయ్యకి వందనాలు చెప్పండి. మరి ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామా? Thank you father. పరిశుద్ధ మహోన్నతులకు దేవానికి వందనాలు, స్తోత్రాలు. ఈ రోజు నాయన శ్రేష్టమైన వాగ్దానం మాకు ఇచ్చినందుకు వందనాలు. నీతో సహవాసం చేసిన యెడల ఖచ్చితంగా సమాధానం కలుగుద్దన్నావు కదయ్యా. అవునయ్యా, ఈ రోజున నీతో సహవాసం చేయకనే అనేక కుటుంబాల్లో సమాధానాలు ఉండట్లా ప్రభా. అయినా ఇదిగో అశాంతి, అసమాధానం ఈ రోజున కుటుంబాల్లో, వ్యాపారాల్లో నాయన అనేక ప్రభునైన రకాల సమస్యల వల్ల సమాధానం కోల్పోయి ఉంటున్నారు. యేసయ్యా, ఈ రోజు నువ్వు మాట్లాడావు ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి, ప్రతి ఒక్కరు కూడా నీతో సహవాసం చేయడానికి నిశ్చయించుకున్నారు. అయ్యా వారి కుటుంబాల నెమ్మది, శాంతి అయ్యా. ఆర్థిక పరమైన అప్పులన్నీ కూడా యేసునామములో తొలగిపోనుగాక. అయ్యా రోగాల నుంచి విడుదల కలుగునుగాక. అయ్యా ఇదిగో కష్టాల నుంచి విడుదల కలుగునుగాక.
అయ్యా ఇదిగో పాప కాడి యేసునామములో విరిగిపోవాలి, శాప కాడి విర్రగొట్టబడును గాక. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కారం మగును గాక. ఇదిగో తండ్రి నాయన అయ్యా తండ్రి చెదిరిపోయిన కుటుంబాలను కూడా కట్టండి, సమాధానం భార్య భర్తల మధ్య ఇవ్వండి నాయనా. ఇదిగో తండ్రి ప్రతి కుటుంబానికి నీ సమాధానమును అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలయ్యా. ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేస్తున్న వారికి అయ్యా ఇదిగో తండ్రి వారికి నూతనమైన అయ్యా ఆశీర్వాదాలతో నింపమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమంతా నీ ప్రజెన్స్ తోడుగా ఉంచి నడిపించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.